తెరిచి పట్టుకో.
అమ్మో అమ్మో, ఎన్ని కట్టలు ఎన్ని కట్టలు, ఎక్కడ కొట్టేశావు?
ఇది కొబ్బరికాయల్లో కొట్టేసిన కట్ట, ఇది బెల్లం కట్ట, ఇది ధాన్యం కట్ట, ఇది చేపల చెరువు కట్ట, ఇది కోళ్ల ఫారంల కట్ట, ఇది మా చెల్లి బీరువాలోంచి కొట్టేసిన కట్ట.
నువ్వెంత దొంగ నా మొగుడివురా, నా మొగుడా. ఏమనుకోకే,
అయ్యా బాబోయ్, అబ్బో, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, చంపేద్దు నన్ను,
నువ్వు
ఏంటే ఆడిని కొడతావు?
కొట్టాలా నరికి పోగులెట్టాలా?
ఇంటికి పెద్ద పాలేరు, వాడి మీద చేసేసుకుంటావు, ఒళ్ళు పొగరెక్కిందేంటి?
ఎంత మాటన్నారండి. మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే మీ భార్యకి, మీ లాభ నష్టాలు లెక్కలు చూసే మీ అర్ధాంగికి ఒక పాలేరు తప్పు చేస్తే కొట్టే హక్కు లేదా?
ఏం తప్పు చేశాడు?
బెల్లం బట్టికి నిప్పంటుకుని 2 లక్షలు నష్టం వచ్చిందంటే వీడు అజాగ్రత్త వల్లే కదా.
బెల్లం పట్టీకి నిప్పంటుకుందా? ఎప్పుడురా?
నాకు తెలియదు నాయన, నేను బెల్లమనే మాట అంటేనే భూతార్థం తీస్తారు తండ్రి.
వడగాలు వచ్చి వరి కుప్పలు కొట్టిపోయాయట, 1.5 లక్షలు లాసు.
వడగాలు వచ్చిందా? ఏరా?
నేను చెప్పను బాబోయ్, నేను వడంటేనే పెడర్థం తీసి తంతారు తండ్రి.
చెరువులో కొబ్బరి బండాలు రాలి చేపలు చచ్చిపోయాయట, 1,00,000 రూపాయలు నష్టం.
చెరువులో బొండాలు రాలాయా? ఎప్పుడురా?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఓరి దేవుడోయ్, నేను బోండం అన్నా బండబూత అయిపోద్దండి. సమాధానం చెప్పడానికి వీలు లేని ప్రశ్నలు వేస్తున్నారేంటి అబ్బాయి గారు? హే భగవాన్, నాకు ఇలాంటి పరీక్ష పెట్టావేంటి తండ్రి?
నేను చెప్పేది అబద్ధం అయితే ఇదిగో ఇక్కడ రాసుని చూడండి.
ఎవరు రాశారు ఇది?
గుమస్తా గారు.
ఏడాడు?
ఇక్కడే ఉన్నానండి అయ్యా.
టుడే దిన ఫలాల్లో మన రాశి ఫలం ఎలా ఉందో చదివి చెప్పవయ్యా.
మీ దినం అంది వృత్తిక రాతి కదండి, జస్ట్ ఏ మినిట్ లో మీది కుక్క బతుకైపోతుంది దాచిపెట్టిందండి.
యా,
గుమాస్తా గారు, ఈ పద్ధతులు చదవండి,
అయ్యా అయ్యా, ఇదే
చదివి చెప్పండి.
బెల్లం బత్తికి నిప్పద్దుకోవటం వల్ల వచ్చిన నష్టం 2 లక్షలు, వదగాలి వల్ల వరి కుప్పలు కొట్టుకుపోగా వచ్చిన నష్టం 1.5 లక్షలు.
అదిగో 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 అదిగో, అదే కళ్ళద్దాలు లేకుండా చదివితే అర్థాలు మారిపోతాయి. ఇదే బెల్లం బట్టీకి నిప్పంటుకోవడం వల్ల వచ్చిన లాభం 2 లక్షలు, వడగాలి వలన కుప్పలు కొట్టుకుపోవడం వల్ల వచ్చిన లాభం 1.5 లక్షలు.
నిప్పంటుకుని వడగాలొస్తే లాభం వచ్చిందా?
యా,
చూడు మావా, నా ఆవిడ నాకు చదివి చెప్పింది, అందులో నట్టనే రాసిందంట.
అబ్బాబ్బా, అంటే వాళ్ళది కాన్వెంట్ చదువులు కదా, లాభాల్ని నష్టాలను చదువుతారనుకుంటా.
నువ్వు కొంచెం మూస్తే మంచిదనుకుంటా. ఏంటి గుమాస్తా గారు, ఏంటా తప్పుడు లెక్కలు?
అయ్యా అదే
రే ఓపిగా, వీళ్ళలా చెప్పరుగానే ఆ గన్నట్రా.
అయ్యా అయ్యా కన్నా ఇప్పుడు అది అవసరమా?
కాల్చండి అయ్యా, గుండు గుండెలోకి వెళ్తే నిజం నోట్లోంచి వచ్చేది.
చెప్పకండి అయ్యా, పిల్ల జలాగా ఉంది. మీ మామయ్య గారు నన్ను బెదిరించి నా చేతి దొంగ లెక్క రాయించారు.
తిన్నింటి అసలు లెక్కడతావరా?
రామ రామ, మీ ఇంటికి 36 వాసాలు ఉన్నాయని నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు అల్లుడు. Mother promise.
నోర్మయ్, మర్యాదగా కొట్టేసిన డబ్బు ఎక్కడ దాస్తావు చెప్పు, లేకపోతే కాల్చి పారేస్తా.
వద్దల్లుడు, మేనమావని చంపితే పాప చుట్టుకుంటుంది.
ఏంటి చుట్టుకునేది చుట్ట? కంసుడిని కృష్ణుడు చంపితే ఏం చుట్టుకుంది? మీరు మేట నొక్కేయండి, ఒక్కరికి ఎక్కేస్తాడు.
కక్కడానికి నా దగ్గర ఏం లేదు అల్లుడు. తిన్నదంతా మీ మేనత్త జబ్బుకే జీర్ణం అయిపోయింది, పైసా కూడా లేదు. Father promise.
అమ్మో పాము పాము పాము, పెద్ద పామురా.
అవునండి, నేను కూడా చూశాను.
ఏది ఎటు వెళ్ళింది?
మీ మామయ్య గదిలోకి వెళ్ళి మీ అత్తయ్య పరుపులో దూరింది. కట్టల పామురా, కట్టల పాము.
కట్టల పాము కదండి, అది ఈ మధ్య ఇంట్లో తెగ తిరిగేస్తుందండి. నేను పట్టేస్తాను కదండి. నాగరాజ నాగరాజ.
అమ్మో నా పరుపు, నా పరుపు, అమ్మో నా పరుపు, నా పరుపు.
మీరు చూసింది అందులో దూరిన కట్ల పావునా బావగారు? చంపేశారు పోండి. అది మా పెంపుడు స్నేకు.
ఏంటే పావును పెంచుకున్నారా?
పావును పూజిస్తే పిల్లలు పుడతారన్నారు. రోజు పావుల కోసం పుట్టల చుట్టూ ఎక్కడ తిరగలవని పర్మనెంట్ గా ఈ పావును తెచ్చుకుని పెంచుకుంటున్నాం అన్నమాట.
అవును నాయనా, పెంపుడు పావు పూజ చేయగానే పాలు తాగి ఈ పరుపులో పడుకుంటుంది.
Correct correct.
అయితే ఒకసారి పిలువు చూద్దాం.
సారీ, ఇప్పుడు అది రెస్ట్ తీసుకునే టైము రాదు.
రే బాబాయ్, ఈ వ్యవహారం ఏదో అడ్డుగోలుగా కనిపిస్తుంది.
బాబాయ్
ఈ పరుపు ఒకసారి దులుపు.
దులుపమంటారా?
దులుపు.
దులుపుతా.
అక్కర్లేదు, మా పరువు తీసిన చాలు, మా పరుపు కూడా తీయక్కర్లేదు. మా పరువు పోయిన చోట మా పరుపు మేము చచ్చే ఉన్నాం. పదవే పద పద.
నిజంగా అందులో పాముంటే దున్నపోతులా మీరు ఎగిరి పడ్డప్పుడే చచ్చుంటుంది.
అవును నిజమే. రే దులుపురా.
అలాగేనండి, తప్పకుండా.
చూసావురా ఎన్ని నోట్ల కట్టల పాములున్నాయో.
అమ్మ దొంగ నా మామయ్య, నన్నే మోసం చేస్తావా?
ఏమండి, ఆయన మోసం చేసింది మిమ్మల్ని కదండి, దేవతలాంటి మీ అమ్మగారిని, ఆవిడ నమ్మకాన్ని. ఒక్కసారి అత్తయ్య గారిని చూడండి, పాపం తన అన్నగారింత నీచుడని తెలిసి సిగ్గుతో ఎలా తలదించుకున్నారో. చిచ్చి, ఈయన మీ మేనమామ అంటే నాకే మండుతోంది, ఇంకా అత్తయ్య గారికి ఎంత రగిలిపోతుందో.
మా అమ్మకు తోడబుట్టినాడు కనుక ఇంత ద్రోహం చేసినా ప్రాణాలతో వదిలి పెడుతున్నాను. రే బాబాయ్, రేపటి నుంచి వీళ్ళ చేత గోసీలు కట్టించి కూలీలతో పాటు పొలం పని చేయొచ్చు.
బాబాయ్, అలాగే.
సారీ అల్లుడు, మేము ఆ పనులు చేయలేం.
హలో మాస్టర్, మిమ్మల్ని 3 పూట్ల ఎరగదన్ని మీ చేత పనులు చేయించే పూచి నాది. మీరు ఆ విషయం మర్చిపోయి హ్యాపీగా ఉండండి. అబ్బాయి గారు ఇదిగోండి డబ్బు.
అమ్మకిచ్చి బీరాలు పెట్టమను.
ఏమండి, ఇంత డబ్బు మీ అమ్మగారి బీరువాలో పెడతారా?
ఏ
ఆవిడ 4 కాలాల పాటు బ్రతికుండడం మీకు ఇష్టం లేదా?
ఏంటే?
మీ మామయ్య గారు దుర్బుద్ధి చూశారుగా, మీ అమ్మగారు నిద్రపోయేటప్పుడు ఓ బండరాయి ఆవిడ నెత్తి మీదేసి ఈ డబ్బులు తూపోతే.
అమ్మో నిజమే, డబ్బు కోసం వీడు అంత పని చేసినా చేస్తాడు. అయితే ఆ డబ్బు నీ దగ్గర ఉంచు.
అమ్మో, నన్ను చంపితే?
అత్త కోసం ప్రాణాలు అర్పించిన ఓ కోడలుగా చరిత్రలో నిలిచిపోతావు. ఈ అత్త కోసం ఆ మాత్రం త్యాగం చేయలేవా తల్లి?
సరే, మీరు చెప్పారుగా, చేస్తాను.
ఏదో కంచు కంచు అనుకున్నాను కానండి, ఇది అల్లటప్ప కంచు కాదండి, మంచి పోత కంచు.
సభాష్, బాగా నటించావు, గొప్ప నటివి.
ఆ విషయం అందరికీ తెలుసు అత్తయ్య గారు, మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు.
పిచ్చి తల్లి, నేను నీకంటే గొప్ప నటిని. నేను నటించడం మొదలుపెట్టేసరికి నువ్వింకా పుట్టలేదు అని అంటాననుకున్నావు కదూ? అనను, ఎందుకంటే ఆ మాత్రం తెలుసుకునే తెలివితేటలు నీకున్నాయని నాకు తెలుసు.
కోడలు తెలివితేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం అని నేను మురిసిపోతున్నాను. ఇన్నాళ్లకు ఎత్తుకు పైవెత్తు వేసే సమూచి దొరికిందని మీరు మురిసిపోతున్నారు కాదు?
ఎత్తెంతో తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే మూతి పళ్ళు రాలిపోతాయి అని నేను చెప్పనమ్మా.
రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే నాకు ఆ మాత్రం తెలీదా? ఈసారైనా కాస్త జాగ్రత్తగా ఉండండి నేను చెబుతున్నాను అత్తయ్య గారు.
20 ఏళ్ల కుర్రకుంకో కాబట్టి నోటికొచ్చిందల్లా వాగుతున్నావు. 60 ఏళ్ల అనుభవం ఉన్నదాన్ని కాబట్టి నేను నీలాగా వాగను.
60 ఏళ్ల వయసు అవగానే రిటైర్ అయి మూల కూర్చుని 20 ఏళ్ల కుర్ర కుంకకే పెత్తనం ఇచ్చేయాలంటానని తెలిసే వాగుండరు.
ఇదిగో చూడమ్మా, నీకు తెలియంది ఒకటి ఉంది. ముందుగా చెప్పకపోతే కంగారు పడతామని జాలిపడి చెప్తున్నాను. సరిగ్గా 24 గంటల్లో, అంటే రేపు మధ్యాహ్నం 12 గంటల్లోగా ఆ పెట్టిని నీ చేత్తో నువ్వే నాకు అందిస్తావు. అలా అందుకోపోతే నా పేరు నాగమణి కాదు. మా పరువు బజారు పాలు చేయకు. అత్తగా కాదు అమ్మగా అడుగుతున్నాను, ఈ ప్రయాణం మానుకో.
ఏంటమ్మా ఏమైంది?
అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది బాబు.
ఏ ఇక్కడేం తక్కువైందని?
ఆయన డాక్టర్ చదివారు, పట్నంలో హాస్పిటల్ కట్టాలి, డబ్బు కావాలన్నాను. దానికి మీ అమ్మగారు ఏమన్నారు తెలుసా? ఇదంతా దొరబాబాస్తి, అడ్డమైన వాళ్ళకి ధారపోయటానికి ఒప్పుకోను అన్నారు.
అవునే, ఈ ఆస్తంతా మన్నైతే. ఇప్పటికే నా చదువుల కోసం బోల్డంత డబ్బు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు హాస్పిటల్ కట్టడానికి మళ్ళీ డబ్బు అంటే ఎలా?
అందుకే వెళ్ళిపోతానంటుంది. మా నాన్నే గతి లేనాడు కాదు.
నువ్వు ఇల్లు వదిలి వెళ్ళావంటే నేను ఊరి పోసుకుని చేస్తాను.
అమ్మా ఏంటా మాటలు? ఇప్పుడు నీ మొగుడుకు ఆసుపత్రి కట్టించాలి అంతేగా? రే ఎంత వద్దురా?
5-6 లక్షలు.
సుధా, నిన్ను ఇచ్చిన ఆ డబ్బట్రా. ఆలోచిస్తున్నావు ఏంటి? వెళ్ళి పట్రా.
వద్దులే బాబు, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు పరాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అమ్మాయి ఆలోచిస్తుంది కాబోలు.
పరాయి వాళ్ళు ఎవరమ్మా? నా తమ్ముడికి ఇస్తున్నాను, కాదంటానికి ఇదెవరు? ఏయ్ వెళ్ళి పట్రా.
Stop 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 stop. మా సిస్టర్ హ్యాండ్ చాలా గొప్పది. అత్తయ్య అమ్మ.
అవునవును, అమ్మకి.
బాబు, టైం ఎంత అయింది?
చెప్పు.
కరెక్ట్ గా ఒక్క నిమిషం తక్కువ అమ్మా, 12కి.
ఏం దేనికమ్మా?
12 దాటితే వజ్యం వస్తుంది, అందుకని.
ఏమండి, నాకు చిన్న ఐడియా వచ్చింది.
ఏంటది?
ఈ డబ్బుతో ఎక్కడో పట్నంలో 100 ఆసుపత్రుల మధ్య మీ తమ్ముడు గారు 101 ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా? ఒక్క ఆసుపత్రి లేని మన ఊళ్ళో నాగమణి ధర్మాసుపత్రి అని మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా?
నాగమణి ధర్మాసుపత్రి?
అవునండి, మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టి మీ తమ్ముడు 10 మందికి ప్రాణభిక్ష పెడుతుంటే ఈ చుట్టుపక్కల ఆవిడకి ఎంత పేరు, ఎంత గౌరవం, మనకెంత తృప్తి.
వాసి నా మిరపసేలో బంతి మొక్క, ఎంత మంచి మాట చెప్పావే. చూసామా చూసామని పెద్ద కోటలు తెలివితేటలు.
కానీ బాబు, ఈ ఊళ్ళో ఆసుపత్రి పెట్టడం వాడికి
ఏడ్చాడు ఆడికేం తెలుసమ్మా. నీ పేరు మీద ఆసుపత్రి మనోళ్ళు బంపరు శంకుస్థాపనకి ఏర్పాటు చేస్తాను, రెడీగా ఉండండి.
అందుకే మరి నేను కంచు కంచం చించుకునేది. ఏమనంటే అన్నా ఉంటారు.
కంగారు పడకుండా రాత్రి చెప్పిందంతా చెప్పండి.
ఓసిన కోడిగుడ్లో తెలుసానా నా కంగారటే ఓరే తెచ్చేస్తాను. మా నాన్న చెప్పేది ఏంటంటే ఆసుపత్రి అన్నమాట. మీకు తెలుసు నేను పెద్దగా చదువుకోలేదు, కానీ మా తమ్ముడు మాత్రం డాక్టర్ చదివాడు. ఆడు పట్టణంలో ఆసుపత్రి పెడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టమంది. అంచేత నాగమణి ధర్మాసుపత్రిని మా అమ్మ పేరు మీద ఆసుపత్రి కట్టిస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మా అమ్మ ఆసుపత్రిలో పేదవాళ్ళందరికీ ఒత్తిడి మందులు ఇస్తాను మా తమ్ముడు.
చూసారా అబ్బాయి గారు, పునాది రాబడి 10 నిమిషాలు అవ్వలేదు, అప్పుడే పోలీస్ పేషెంట్లు పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు.
ఇదేంటండి, మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం, పోలీసుల కోసం కాదు.
మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోవడానికి కాదు, మీ తమ్ముడు డాక్టర్ చదివాడు లేదో తెలుసుకోవడానికి.
నా పాకలో మేకలాగా మీరు బలేవారండి. ఆడిని లచ్చ లచ్చలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను. రాత్రి అనగా పగలనగా కట్టుబడి చదివాడు.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, డాక్టర్ చదవకుండా హాస్పిటల్ ఎందుకు కట్టించుకుంటా ఉండే?
అయితే ఆయన్ని సర్టిఫికెట్ చూపించమనండి.
చూపించండి మరిది గారు, మీకు భయం ఏంటి?
ఇన్స్పెక్టర్ గారు, ఒక్క నిమిషం.
రాస్కల్, ఎంత ధైర్యం నీకు!
నా తమ్ముడు మీద సైజు.
ఏమండి, మీరు ఆగండి. ఇన్స్పెక్టర్ గారు, మా మరిది గారిని ఎందుకు కొట్టారు? ఆయన ఏమైనా దొంగ, హంతకుడా?
అవును, ఎంబీబీఎస్ చదవకుండా డాక్టర్ నన్ను చెప్పుకుని తిరిగే దొంగ.
రేపు చేతగాని వైద్యం చేసి ప్రజల్ని చంపి హంతకుడు కూడా అవుతాడు. ఈ విషయాలు ఎవరికి చెప్పొద్దని నాకు లంచం ఇస్తా అన్నాడు, అందుకే లాక్కొట్టాను. ఇటువంటి సంఘద్రోహుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. Constable sir, take him.
SI గారు, మీ కాళ్ళు అట్టుకుంటాను, వాడిని అరెస్ట్ చేయకండి. ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళలేదు.
మా మరిది చేసిన వెధవ పనికి మా అత్తయ్య గారు చూడండి ఎంత సిగ్గుపడుతున్నారు.
వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు. ఈ తప్పు కాయండి, వాడికి నేను బుద్ధి చెప్తాను. మా అమ్మే దొట్టు.
మొదటి తప్పు గనక క్షమించి వదిలిపెడుతున్నాం. ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు, ఈ హాస్పిటల్ ఉండకూడదు. కానిస్టేబుల్ సార్, పదండి.
దరిద్రుడా, నువ్వు చదవలేదని బాధలేదు, డబ్బు పోయిందని బాధలేదు, ఊరు వాళ్ళందరి ముందు అమ్మ తల దించుకునేలా చేసావు.
బాబు వాణ్ణి ఏంటంటే మీరు ఆయన అసలే కోపంతో మండిపోతుంటే మీరు ఇంకా రెచ్చగొడతారేంటి? ఎంత చెడ్డ అతను మీకు అన్న కొడుకు. వాణ్ణి ఇంకా కొట్టు, చంపి, నరికి అని ఆయనకు చెబితే నిజంగానే కొట్టి చంపేస్తారు. మీరు ఆవేశపడకండి అత్తయ్యా.
వెళ్ళు. రేపటి నుంచి నీ అత్త మా వల్ల నువ్వు నీ పొలం గోచెలు కట్టుకుని పొలం పనిచేయండి. రామయ్య
బాబాయ్, నేను చూసుకుంటాను కదండి.
ఆ బాబు, మరి డబ్బునేం చేయమంటావు?
సుధకేయండి.
మావయ్య, ఈ డబ్బు అత్తయ్య చేతులతో తీసుకుంటే శుభం అనుకుంటాను.
ఛీ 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 ఛీ, అది పరమ దరిద్రపు చెయ్యమ్మా, నా చేత్తోనే తీసుకో.
ఆంటీ, ఎలా ఉంది మన దెబ్బ?
గూబ గుయ్యమన్నట్టుందండి. అయ్యి బాబోయ్, అలాంటి ఇలాంటి కంచు కాదండి, మంచి కంచి కట్.
గౌరీ, గౌరీ, వదలండి వదలండి, నాకేం కాలేదు.
వదలటానికే నాగమణి నేను కట్టుకున్నది, ఛీ పట్టుకున్నది.
మీకే గతి పడుతుందని కల్లో కూడా ఊహించుండరు కదత్తయ్యా.
నా ఓన్ సిస్టర్ బంగారు కొండ,
నా మొగుడు చెల్లి, నా అత్త కూతురు. ఏమైంది తల్లి?
ఏమైందమ్మా?
20 ఏళ్ల క్రితం మెట్ల మించి నేను ఎలా కాల్జారానో మీ చెల్లి అలాగే కాల్జారింది. అప్పుడు నా నడుము ఎలా విరిగిందో ఇప్పుడు మీ చెల్లి నడుము అలాగే విరిగింది.
అంటే అప్పుడు మీకు పిచ్చి పట్టినట్టు ఇప్పుడు మా వదినకి కూడా పిచ్చి పడుతుందా?
అక్షరాలా.
మా చెల్లెమ్మ కూడా సరిగ్గా మీలాగే నూనె మీద కాలేసిందా?
అవును బాబాయ్ గారు, కరెక్ట్ గా చెప్పారు. మీకెలా తెలిసింది?
అది ఎక్స్పెక్ట్ చేశారన్నమాట. హలో, ఇక నుంచి నువ్వు కూడా సరిగ్గా చూసినాడు నూనె ఉండొచ్చు, కాలు జారచ్చు. నువ్వు కాలు జారావంటే విడాకులే తప్ప వీల్ చైర్ ఉండదు.
అమ్మా, ఏంటమ్మా పడిపోయావంట?
అది అది
మీరు లేవకండి అత్తయ్య, నేను చెప్తాను కదా. ఏమండి, అత్తయ్య గారు కళ్ళు తిరిగి మెట్ల మీద నుంచి పడిపోయారండి.
మెట్ల మించి పడిపోయిందా? దెబ్బలేం తగిలాయమ్మా?
బాగా తగిలాయిరా, 3 మెట్లు విరిగిపోయాయి.
బాధపడకండి అయ్య గారు, వడ్రంగ మేస్త్రి చెప్పొచ్చాను, ఇంకో గంటలో వచ్చేస్తానన్నాడు.
ముందు అమ్మ సంగతి చూడకుండా వండరగేట్రా ఎదవా.
అమ్మగారి సంగతి చూసుకోవడానికి టీబీ మలేరియా తీసుకొచ్చానండి.
ఉన్న బీపీతోనే చస్తుంటే టీబీ మలేరియా ఏంట్రా గాడిద?
అయ్యి బాబు, టీబీ మలేరియా అంటే అంటువ్యాధి కాదండి, అది డాక్టర్ గారి పేరండి. టీబీ ఇంటి పేరండి, మలేరియా ఆయన పేరండి. చాలా పెద్ద డాక్టర్ అండి, ఎల్కేజీ యూకేజీ. అంటారేంటండి, ఎల్కేజీ అంటే ఇండియాలో చదువుకున్నాడండి, యూకేజీ అంటే అమెరికాలో చదువుకున్నాడండి. ఫారిన్ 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 అండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు ఎక్కడున్నాండి? నా
ఇదిగో ఇక్కడ.
అయ్యి బాబాయ్, అక్కడేం చేస్తున్నారండి?
ఇక్కడ కుర్చీ తగిలి పడిపోయినాయా బాబు. మీరే అట్ట పడిపోతే ఇంకా పడిపోయిన వాళ్ళకి మీరేం వైద్యం చేస్తారండి బాబు?
ఇదిగో మీరు ఇలా జోకులే వేస్తే నేను వెళ్ళిపోతాను, పేషెంట్ టాపా కట్టేస్తుంది.
నువ్వు ఉండవా డాక్టర్ గారు, మీరు చూడండి.
ఇది బాగుంది, నాడి చాలా బాగుంది. జ్వరం జ్వరం
సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు.
వందేనా? కాదు, 200.
200 డిగ్రీల జ్వరమే అయితే పాపం అత్తయ్య గారు సలసల కాగిపోతుంటారు.
అవును నిజమే. అయితే నువ్వు కాస్త అడుగుడు తెచ్చి అమ్మ నుదుటి మీద.
ఇదిగో ఇలా మీరే సొంతంగా ట్రీట్మెంట్ చేసేసుకుంటేనే నేను వెళ్ళిపోతాను అంతే.
అయ్యి బాబా కూకుంటా డాక్టర్ గారు.
నువ్వు ఉన్నా అన్న. డాక్టర్ గారు, రక్తపోటు ఏమన్నా ఉందంటారా?
రక్తపోట, రక్తపోటు, రక్తపోటు, ఆ పోటు, అద్భుతమైన రక్తపోటు ఉంది.
అంటే మా అత్తయ్య గారి ఇక నుంచి ఉప్పు కారం తినకూడదా అండి?
ఆవిడ తినొచ్చు, కానీ మీరు పెట్టకూడదు.
అయితే ఇక్కడి నుంచి సప్పుడు కూడా పెట్టు.
డాక్టర్ గారు, షుగర్ ఉందా అండి?
లేదు, ఈ నెల ఇంకా రేషన్ తీసుకోలేదు.
నేను అడుగుతున్నది మీ ఇంట్లో షుగర్ ఉందా అని కాదండి, దీని ఒంట్లో షుగర్ ఉందా అని.
ఓ, ఆ షుగరా? ఆ షుగరు, ఆ షుగరు, ఆ షుగర్. ఆహా ఆహా ఆహా, ఎంత కమ్మటి వాసన! నేతి మిఠాయిలా గుమగుమలాడిపోతుంది.
మిఠాయి ఏంటండి?
మీ అత్తయ్య గారి బాడీ అమ్మ, ఒంట్లో చక్కెర ఎక్కువైపోయి పుల్లారెడ్డి స్వీట్స్ లా కమ్మటి వాసన వస్తుంది.
అంటే ఇక అత్తయ్య గారు ఉట్టి అన్నం కూడా తినకూడదన్నమాట.
అవును,
అన్నం కూడా తినకుండా ఎట్టకండి బాబు.
చక్కగా ఉప్పు లేని గంజి తాగొచ్చు కదయ్యా.
గంజ?
యా.
పోనీ అందులో కోడి చికెన్ నంచుకోవచ్చా?
మేక మటన్ కూడా నంచుకోవచ్చు, కాకపోతే వెంటనే ఈవిడ పారి కట్టుకోవాల్సి వస్తుంది.
ఆహా.
పాపం ఏమీ తినద్దంటే ఇంకేం తింటుందండి, గడ్డి.
అవును, అది మాత్రం ఎంత కావాలంటే అంత తినొచ్చు.
మీరేం బాధపడకండి అమ్మగారు, 3 పూట్ల 3 మోపులు పచ్చగడ్డి తీసుకొచ్చి మీ ముందు పడేస్తాను. మయమయాన్ని మీకు ఒకళ్ళు ఎండుగడ్డి తినాలనిపించింది అనుకోండి, నాకు చెప్పండి, మన దొడ్లో మేట్లోంచి పీక్కొచ్చి మీ ముందు పడేస్తాను. మీరు ఎంత కావాలంటే అంతండి. అమ్మగారు మీరు బతకాలి అమ్మగారు, మీరు బతకాలి అమ్మగారు.
డాక్టర్ గారు, గంజి తాగి ఏదైనా పని పాట చేసుకోవచ్చా?
ఏంటమ్మా పొద్దున్న నుంచి అత్తయ్య అత్తయ్య అని ఏడుస్తున్నావు, ఆవిడ బ్రతకడం ఇష్టం లేదా?
అంటే అమ్మ పడుకునే ఉండాలా?
చచ్చినట్టు.
అది పడుకుంటే ఎలాగండి? ఇంట్లో పనేళ్ళని చూడాలి, గుమాస్తా గారి దగ్గర లెక్కాడొక్క చూడాలి, రోజుకి 100 సార్లు ఇనపెట్టి తాళం తెరుస్తుండాలి. దాన్ని మంచం దిగద్దంటే ఈ పనులన్నీ ఎవరు ఎవరు చేస్తారు చెప్పండి?
ఏమండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, సుధమ్మ గారి ఇంట్లో ఏం పని చేస్తున్నారో చెప్పండి? తిని తొంగోవడం తప్ప. కాస్త కొత్త చదువుకున్నారు, అమ్మగారు ఇలాంటి కష్టకాలంలో ఉన్నారంటే ఆ మాత్రం సాయం చేయలేరండి? ఏం అరిగిపోతారా?
అరిగిపోతానో కరిగిపోతానో నీకెందుకు? అయినా నేను బీకాం చదివి ఇంటి కోడలుగా వచ్చింది ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి కాదు.
ఏయ్, బీకామ్ చదివితే ఎవరికే గొప్ప? చదివితే సంసారం చేయరా, సంసారం చేసుకుని ఇంటి పనులు చేయరా? అమ్మా ముందు తాళాలు ఇచ్చేయి.
అది బాబు, దానికెందుకు శ్రమ, చిన్నపిల్ల.
గుర్రంలాగుంటే అది చిన్న పని ఏంటమ్మా? ముందు తాళాలు ఇచ్చేయి, ఎందుకు తీసుకోదు చూస్తాను, ఇచ్చేయి. ఇదిగో, ఈ రోజు నుంచి ఇంటి పనులు నువ్వే చూసుకోవాలి.
నువ్వు ఒక్కదాన్నేనా?
May help you?
నువ్వు ముయ్, నువ్వు ఒక్కదానివే చూసుకోవాలి. పొరపాటుని తాళాలు గాని లెక్కలు గాని ఎవరి చేతిలోనైనా కనిపించాయో పంబ రేగిపోద్ది. దోపుకబుట్లో.
తాళాలు కూడా ఫినిష్.
అసలే అమ్మ కొంటూ బాలేదు, మధ్యలో నీడు పెట్టి.
ఏడుపు వచ్చింది బాబు, ఏడుపు వచ్చినా ఏడవకూడదా?
కూడదు.
ఐసి.
ఏమండి, అత్తయ్య గారు కొట్టి గంజి ఇవ్వాలంటే చాలా బాధగా ఉంది. ఒక పూటైనా అన్నం పెడతానండి.
చంపేస్తాను. రే ఓబయ్య, ఈ రోజు నుంచి అమ్మ ఒట్టి గంజి మాత్రమే తాగాలి.
బాబయ్య, ఇక మర్చిపోండి నా రెప్ప మీ చెప్పు.
ఏంటి నీకేమైంది మళ్ళీ? ఇదిగో డాక్టర్ గారు,
నా డబ్బులు కనపడక నేను ఏడుస్తుంటాను.
అది కదండి మా ఆవిడ కాస్త.
అయ్యో అక్కర్లేదండి.
వాంతి చేసుకుంటే అక్కర్లేదంటావేంటి?
ఇది జబ్బు వాంతి కాదండి.
మరి
మీరు నాన్న కాబోతున్నారు.
ఓసిన చేపల చీరలో పోసి చేప, ఎంత మంచి మాట చెప్పావే. అమ్మా నువ్వు బామ్మ కాబోతున్నావు, నానా నువ్వు తాత కాబోతున్నావు. రే ఓబయ్య, నువ్వు నువ్వు
బుల్లబ్బాయి గారికి పెద్ద పిల్లలు అవుతానండి.
అదే అదే.